చేస్తున్నా రెడ్గా అయితే వచ్చే బా బ్రౌన్ కలర్లో. అబ్బా ఈరోజు రెడ్గా ఉంది. ఇగురు అనమాట. ఇదిగోండి ఇప్పుడు వాటర్ రెడ్గా వచ్చిన అను చికెన్ మనకి ఇప్పుడే కొట్టారా లేకపోతే చాలా డేస్ అయిందా అని తెలుసుకోవడానికి వాటర్ని బట్టి అయితే మనం గెస్ చేసేవచ్చు అనమాట. ఈజీగా, చాలా ఈజీగా గెస్ చేయొచ్చు వాటర్ని బట్టి, ఇప్పుడుదా లేకపోతే ఇంకెప్పుడుదా అని. రెడ్గా ఉందనుకో ఇప్పుడు ప్రెస్ అనమాట, రెడ్గా ఉంటే. మనకైతే చేపల కూర అయితే నైట్ ఉందనమాట. ఇదిగో ఎంత బాగుందో చేపల కూర, చాలా బాగుంది అబ్బా. నేను తిన్నాను నైట్. చేపల పని అయిపోయిందా తినడమా, కాయాల్సిన చేపల తర్వాత తిన్నాను అన్నం వేసుకుని. అసలు చారే చాలా బాగుంది. నేను ఇగురు ఇగురు ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మనకి ఒక టమాటో చాలా చాలా పెద్దది, ఇది ఒక టమాటో చాలు అనమాట. ఇగురు ఇగురు అని చెప్తున్నాను, మనకు ఆల్రెడీ చేపల పులుసు ఉంది కాబట్టి ఇగురు సరిపోద్ది, ఇది కూర పెట్టిన అవసరం లేదు అని అర్థం, దాని అర్థం. ఓకేనా? సాల్ట్ వేసిన తగినంత అండ్ కారం కూడా యాడ్ చేసుకున్నాం. ఇది నీట్గా కోసుకొని వేస్తే అయిపోయింది. నైట్ ఇది కానీ చాలా బాగుంది. నైట్ వేసుకున్నా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది అనమాట. తిన్నా మస్తుగా తిన్నా, అసలు రసమే బాగుంది అసలు. చూడండి చా రసమే బాగుంది అసలు, రసమే బాగుంది అసలు నిన్నైతే. అంటే చేప కన్నా పార బాగుంటుంది, చాలా బాగుంటుంది పార కర్రీ చాలా బాగుంటుంది పులుసు. కాకపోతే ఏంటంటే రసమే చాలా బాగుంది. పారలు తినడానికి చాలా బాగుంటాయి, కానీ రసం చాలా చాలా బాగుంది. అంటే పెట్టే విధానంలో ఉంటుంది అనమాట. నేను చేపల పులుసు అండ్ చికెను అండ్ ఏ కర్రీ అయినా చాలా బాగా చేస్తాను. మన కర్రీస్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు అబ్బో. గొప్ప చెప్పడం కాదు, నిజమే చెప్తున్నాను అబ్బా. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది చేపల పులుసు. ఎగిరే పెడతా ఓకేనా. ఇంకా చేపలు డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్లో ఉండే విధానం కూడా నేను మీకు వీడియో పోస్ట్ చేస్తాను. చేపలు డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్లో ఉండే విధానం కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను. అంటే మనం ఎన్ని విధాలుగా మనం చేపలు వండొచ్చు అనేదాన్ని కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఓకేనా. అంటే ఇగురు పెట్టచ్చు, పులుసు పెట్టచ్చు, తర్వాత ఇంకా డిఫరెంట్ టైప్లో మనం చేయొచ్చు అనమాట చేపల పులుసు. చికెన్ కూడా ఇంకేమైనా కర్రీస్ కూడా వండే విధానం తెలియాలబ్బా, బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నట్టుకైతే పులుసు. రోజు బాగుంటుంది, బాగా వండుతా, కాకపోతే నిన్నటి చాలా బాగుంది. ఇది పెడితే మనకి ఇది దీని మీద పెట్టాలి. చలికాలం ఇంకా ఉంటుందా అబ్బా, నైట్ ఉండను అంత బాగుంది అసలు. అబ్బా చాలా బాగుంది అసలు, బిర్యానీ రైస్ లాగా ఉంది కోట బియ్యం కూడా. అసలు ఎలా మువ్వలాగా ఆడుతుంది అన్నం, జిడ్డు జిడ్డుగా కాకుండా. జిడ్డు జిడ్డు అయితే తినబుద్ధి లేదు, తినబుద్ధి అయ్యేది కదా మనకి. మువ్వలాగే ఉంది అసలు, అంత బాగుంది అసలు. పులుసు చాలండి మనం తినడానికి. చేప అంటే పార, ఇది పార మీకు తెలిసి ఉంటుంది బాబా. ఇదిగో దీని మీద ఇది ఉంటుంది, ఇది తీసేయాలి. ఇది నిన్న ఎవరో బాగా పెట్టారనమాట, ఏదో పేరు చెప్పారు మంచిగా. ఆ చేపలు ఏం పేరు చేపలు అంటే పెట్టారు, బాగుంది. అన్నం ఎక్కువయ్యి సారు తక్కువైతే కలుపుకుంటే చాలా బాగుంటాయి. పార బాగుంటుంది. అన్నం ఎక్కువ కలుపుకొని సారు కొంచెం కలుపుకోవాలి, బాగుంటుంది. చేపల పులుసు అందం అసలు. చేపల పులుసే అందం, బాగుంటుంది. ఇగో చూడండి పార ఇలా ఉంటుంది నీట్గా మొక్క.
చికెన్ అయితే అయిపోయిందనమాట. చికెన్ అవుతుంది. కొంచెం అన్నం అయితే బాగుంటుంది. అన్నం కొంచెం అయ్యి సారు అన్నం ఎక్కువయ్యి సారు కొంచెం అవ్వాలి, బాగుంటుంది. అప్పుడు ఎంత బాగుంది అన్నం అసలు. కొంతమంది మెత్తగా వండుకుంటారు, కొంతమంది అమృతంలాగా ఉంది సారు, బాగుంది. చికెన్ అయితే అయిపోయింది. మసాలా వేసే మటన్ మసాలా వేస్తే భలే ఉంటుంది అబ్బా చికెన్లో. చికెన్ పైన కూడా అయిపోయి చికెన్ కూడా అయిపోయి చూస్తారా చికెన్.